హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక బ్యూటిఫుల్ ఫామ్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. మ్యాంగో ట్రీ 10 ఇయర్స్ బిలో ఉంటుంది. ఒక రివర్కి ఆనుకొని వస్తుందండి పొలము. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫామ్ ల్యాండ్కి మంచి సువర్ణ అవకాశము, చాలా తక్కువ బడ్జెట్ అండి. చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు కావాలని, తోటలు కావాలని. వాళ్ళకి మంచి అవకాశం అండి. చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 2 ఎకరాల 30 సెంట్లు అండి. టోటల్గా 2 ఎకరాల 30 సెంట్లు. ల్యాండ్ ఓనరు మొత్తం కలిపి ఓ 30 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు మొత్తం కలిపి ఓ 30 లక్షలు చెప్తున్నారండి. ప్రజెంట్ అయితే ఈ లీజే సంవత్సరానికి 70,000 వచ్చిందండి. ఈ 2 ఎకరాల 30 సెంట్లు కలిపి లీజ్ ఇస్తే రైతు ల్యాండ్ ఓనరు మొత్తం కలిపి 30 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్నదేనండి నేషనల్ హైవే. నేషనల్ హైవే అంటే NH 47 అండి. నెల్లూరు సిటీ నుంచి బళ్ళారికి పోయే నేషనల్ హైవేకి కేవలం ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. సంగం మండలానికి వచ్చి ఒక 7 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. బుచ్చిరెడ్డిపాలెం టౌన్ నుంచి ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి ఒక 32 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. 365 రోజులు వాటర్ జోన్ ఉండే పొలం అండి. చాలా రీజనబుల్ రేటు కూడా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. దయచేసి ఎక్కడ కూడా వీడియో స్లిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసి నాకు కాల్ చేయండి. ఎందువల్లంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇదేనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. టోటల్గా 450 చెట్లు ఉన్నాయండి. ఇటు పునరస కానీ, ఇటు బంగినపల్లి కానీ, అంటు మామిడి అండి. 10 ఇయర్స్ బిలోనండి చెట్లు కూడా. ఇదేనండి వే అయితే 20 ఫీట్ రోడ్ అండి. విలేజ్ నుంచి పొలం తోటలోకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. హాఫ్ కిలోమీటర్ వచ్చి 30 ఫీట్ రోడ్డు, ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చి 20 ఫీట్ రోడ్డు అండి. కారు ట్రాక్టర్ పోతుంది. పూర్తిగా వీడియోస్ చూసినందుకు thank you sir. ఉంటానండి.